అమ్మా, ఇక్కడ ఉన్నటువంటి అవుటర్స్ అందరూ సైడ్ వెళ్ళిపోవాలా, స్టేజ్గా అడ్డం తీయాలా మీరు. అన్నా మీరు అటు చివరికి వెళ్ళాలా, మీరందరూ కూడా సహకరించాలా కమిటీ వారికి కూడా. శ్రీ కాళభైరేశ్వర స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త ఎడమవైపు, కె నిసార్ గారు, ఉరవకొండ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు. ఖమ్మం జతండి. వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత అంటే వచ్చే జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా, శ్రీ శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పి గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు తీసుకురావాలా సిద్ధంగా. మంచి కాంపిటీషన్ జత అండి వచ్చే జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పుట్లూరు వాసుదేవరెడ్డి గారు ఎడ్ల చేత ఒక్క నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కె నిసార్ గారు, ఉరవకొండ వారి గిత్త కుడివైపు, పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త ఎడమ వైపు. ఖమ్మం చేతండి. ఆహా, ఆహా ఆహా కేక కేక.
నీళ్ళు నీళ్ళు తాగు అయినా.
పోరాడాల భాష లక్ష ఇరవై వేల రూపాయలు. అన్నా కమిటీ వారు వెనకల ఆయన్ని సైడ్ పంపించాలా?
సొడగొట్టేచ్చిన మనిషి. అన్నా జరగను సాయి, పాటలు పెట్టొద్దని చెప్పు మనిషికి.
అన్నా అక్కడ డీజే సాంగ్స్ ఆఫ్ చేయండి. ఆహా
మీటింగ్ ఎక్కించిన.
కె నిసార్ గారు ఉరవకొండ ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు, పుట్లూరు వాసుదేవరెడ్డి గారు పి ఎంగన్నపల్ల వారి గిత్త ఎడమ వైపు. ఆహా రావాలా విజిల్స్ కేకలు
ఓ పెద్ద మనిషి అన్నా, ఆయన జరుగు అన్నా, మనిషిని జరుగు.
పూర్తిగా టచ్ అవ్వాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా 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 ఆహా! పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త ఎడమ వైపు, కె నిసార్ గారు, ఉరవకొండ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు. కంబైన్ చేతండి. ఆహా! ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు తీసుకురావాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి మూడు నిమిషాల అన్నా నీళ్లు బయట పోసుకోవాలా? నాలుగవ స్థానానికి మూడు నిమిషాల ఏడు సెకండ్ల వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా! వచ్చే జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు గౌరవ ఎస్పీ, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. వచ్చే జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాండ్రేవ జత తీసుకురావాలా? ఆహా! లక్ష ఇరవై వేల రూపాయలు, పన్నెండు పెన్న కట్టలు. ఆహా! కాసు శ్రీనివాస్ రెడ్డి గారి కట్ట.
ఆహా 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 లక్ష ఎనభై వేల రూపాయల మొదటి బహుమతి. ఆహా ఆహా రావాలా విజిల్స్ కేకలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా మరలా తిరగాల, సమయం ఐదు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది మరి.
ఆహా, రావాలా విజల్స్. ఆహా, సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. పొట్లూరు వాసుదేవరెడ్డి గారు పి ఎంగనపల్లి వారి గిత్త ఎడమ వైపు, కె నిసార్ గారు ఉరవకొండ ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు. కంబైన్ జత అండి జత.
వాళ్ళని జరగమని
సమయం మూడు నిమిషాలు.
వాళ్ళని జరగ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏమిట్రా ఓ
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు తీసుకురావాలా? బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు గౌరవ ఎస్పీ హుజూర్ నగర్ వారు తీసుకురావాలా? సమయం ఆఖరి రెండు నిమిషాలు. నాగయ్య గారు పిఆర్ పల్లె వారు ఒకరు రావాలా మీరు? పిఆర్ పల్లె ప్రసాద్ గారు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు, ఆఖరి ముప్పై సెకండ్లు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆఖరి ఇరవై సెకండ్లు, ఆఖరి పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
కట్టె కట్టె పట్టుకున్నాడు పట్టుకుంటున్నాడు. మళ్ళీ వస్తున్నాడు ట్రాక్టర్ కింద పడేవారు.
శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, పి అంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ కె నిసార్ గారు, ఉరవకొండ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాల పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం పదమూడు వందల యాభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతల్లో గాను ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.